ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును రాత్రి మనము చదివినట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ రాత్రి మనకు జ్ఞాపకము చేస్తున్నాడు. ఆయన వలె, ఆయన కలిగి ఉన్న హృదయము వలె మన హృదయము లేదా మనసు ఉండాలని. సాధారణముగా మన మనసు ఎప్పుడు కూడా చంచలమైనది, ఒకదాని మీద స్థిరముగా ఉండదు, అవకాశవాదిగా ఉంటుంది. డబ్బుంటే గర్వపడుతుంది, వయసుంటే నేనే గొప్ప అన్నట్లుగా ఉంటుంది. మంచి చదువు, మంచి ఉద్యోగం ఉంటే నేనెందుకు తగ్గించుకోవాలి అని అంటుంది. పరిస్థితులను బట్టి, సమయాన్ని బట్టి మనము ప్రవర్తిస్తుంటాం. మనము మన మనస్సు చెప్పినట్లు మనము వింటే వినడములో తప్పులేదు. కానీ ఆ మనస్సు మంచిని చేయమంటుందా, చెడును చేయమంటుందా అనేది మనము గ్రహించాలి. ఈ రాత్రి ప్రియులారా, చాలా కుటుంబాలలో గొడవలు, విభేదాలు, ఒకరంటే ఒకరికి పడని హృదయం ఉంటుంది. అంటే దానికి కారణము ఏంటంటే తగ్గింపు వారిలో ఏమాత్రము లేకనే. భార్య ఉద్యోగము చేస్తే భర్తను పురుగును చూసినట్లే కొంతమంది భార్యలు చూస్తారు. భర్తలు కూడా కొంతమంది తమ భార్యల విషయంలో ఏమాత్రము గౌరవము ఇవ్వక ఒక వస్తువు వలె చూస్తారు. వంటింటికే పరిమితమన్నట్లుగా ఉంటారు. ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో గొడవలు, విభేదాలు ఎందుకు వస్తున్నాయి అనంటే, నువ్వెంత అంటే నువ్వెంత అనడము వల్లనే కదా. అందరూ సమాధానముగా ఉంటే, సహనముతో ఉంటే, తగ్గించుకొని జీవించగలిగితే ఎంత సంతోషముగా, ఆనందముగా జీవితాన్ని కొనసాగించవచ్చు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరులారా, లేఖన భాగమును మనము పరిశీలిస్తే ఫిలిప్పు సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అని అంటున్నాడు. అసలు ఆయన మనసు ఏంటి అనే విషయము ఈ రాత్రి మనము చూస్తే క్రింది వచనాలలో వ్రాయబడి ఉంటుంది. ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకొనెను. మరి ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను అని యేసు ప్రభు మన కొరకు ఈ భూమిపైకి వచ్చాడంటే ఆయనకేదో పరలోకములో తక్కువై రాలేదు, లేదా ఇక్కడ భూమిపై విహారయాత్ర చేద్దామని, నేను సృజించిన మనుషులు ఎలా ఉన్నారో తెలుసుకుందామని ఆయన అసలు రాలేదు. పరలోకములో ఆయన్ని వేలాది వేల దేవదూతలు నిత్యము పరిశుద్ధుడు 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 అని స్తుతిస్తుంటారు. అవన్నీ వదులుకొని ఈ లోకములోకి ఒక సాధారణమైన మనిషిగా రావడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఎందుకు అంటే ఇక్కడ మనుష్యుడు ఆయనను పొగడాలి, ప్రత్యక్షంగా పూజించాలని కాదు ఆయన వచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన వచ్చింది శిలువ మరణము పొందడానికి. స్తుతులపై ఎప్పుడు కూడా ఆసీనుడై ఉండే ఆయన ఇక్కడికి వచ్చి ఎన్నో దూషణ మాటలను ఎదుర్కొన్నాడు, అవమానించబడ్డాడు, నిందించారు, కొరడాలతో కొట్టారు. ఎంతో గొప్ప పాపము లేదా తప్పు చేస్తే కాని వేయని శిలువ శిక్షను ఆయనకు ఆ రోజున రోమా ప్రభుత్వం వేసింది. ఎందుకు యేసు క్రీస్తు ప్రభు ఇవన్నీ చేశాడు అంటే మనల్ని రక్షించడము కోసమే, నిత్యాగ్ని నుండి కాపాడటము కోసమే. ఆయన్ని ఆయన తగ్గించుకొనకుండా శిలువ మీద నుండి దిగి వచ్చినట్లయితే మన పరిస్థితి ఏ రకముగా ఉండేదో తెలుసా? రక్షణ ఉండేది కాదు, పరలోకము ఉండేది కాదు. అందరూ కూడా ప్రత్యక్షంగా పాతాళానికి వరుస కట్టాల్సి వచ్చేది. కానీ ఈరోజు ఈ దేవుని మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, స్వయాన దేవుడే మన కోసము ఎంతగానో తగ్గించుకుంటే మనమెంత తగ్గించుకొని జీవించాలి? ఒక్కసారి ఈ రాత్రి ఆలోచన చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, చెడు జరుగుతుందంటే తగ్గించుకోకపోయినా పర్వాలేదు, కానీ మంచి జరుగుతుంది, ఈ విషయంలో నేను తగ్గించుకోవడం వలన నా కుటుంబము కట్టబడుతుంది, నా ఉద్యోగము నిలబడుతుంది, నా వ్యాపారము ముందుకు సాగుతుంది, నా పరిస్థితులన్నీ నాకు అనుగుణముగా మారుతాయి అన్నప్పుడు తగ్గించుకొని జీవించడములో తప్పులేదు. అబ్రహాము అంతటి వాడే నేను మట్టిని, నేను దుమ్ముతో సమానమైన వ్యక్తిని అని అంటున్నప్పుడు మనకు ఎందుకండి అంత గర్వము? ఎందుకు కుటుంబాన్ని విడదీసుకోవాలి? ఎందుకు ఉన్న ఉద్యోగము లేదా బంధాలను తెంపేసుకోవాలి? కొంచెము ఓర్చుకుంటే, కొంచెము సేపు తగ్గి ఉండి భరించగలిగితే అన్నీ కూడా సర్దుకొని పోతాయి. కోపతాపాలకు పోయి ఎవరో రెచ్చగొడితే, ఎవరో చాడీలు చెబితే నీ కుటుంబాన్ని నువ్వెందుకు పాడు చేసుకోవాలి? యేసయ్యకు కలిగిన మనస్సును నువ్వు కలిగి ఉండు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తుకు ఉన్న ఈ మనసు మీరు కలిగి ఉండాలి అనే ఈ బైబిల్ వచనము చాలా లోతైన అర్థాన్ని కలిగి ఉంది. దీనికి ఒక అందమైన మరియు స్ఫూర్తిదాయకమైన ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక చిన్న గ్రామంలో ఒక గొప్ప దయగల ముసలి కళాకారుడు ఉండేవాడు. అతను ప్రజలకు సహాయము చేయడానికి వారి బాధలను అర్థము చేసుకుని తన జీవితాన్ని అంకితము చేశాడు. అతని పేరు డేవిడ్. ఆ గ్రామంలోనే ఒక ధనవంతుడు మరియు అహంకారి అయిన వ్యక్తి ఉండేవాడు. అతని పేరు అబ్రహాము. అబ్రహాము ఎప్పుడు తన గొప్పతనాన్ని చూపించుకోవడానికి ప్రయత్నించేవాడు. ప్రజలను చిన్నచూపు చూసేవాడు. ఒకరోజు గ్రామానికి ఒక భయంకరమైన తుఫాను వచ్చింది. అది గ్రామంలోనే అనేక ఇండ్లను ధ్వంసము చేసింది. పేదవారి ఇల్లు పూర్తిగా కూలిపోయాయి. డేవిడ్ వెంటనే తన ఇంటి నుండి బయలుదేరి ప్రజలకు సహాయము చేయడానికి వెళ్ళాడు. కానీ అబ్రహాము మాత్రము తన ఇల్లు భద్రముగా ఉంది కాబట్టి ఎవరిని పట్టించుకోలేదు. డేవిడ్ తన చేతిలో ఉన్న అన్ని వస్తువులను ఉపయోగించి ఇళ్లను మరమ్మతు చేయడము ప్రారంభించాడు. అతను తన భోజనాన్ని ఇతరులకు పంచిపెట్టాడు. అతను తన చేతిలో ఎలాంటి పనిముట్టు లేనప్పుడు కేవలము తన చేతులతోనే శిథిలాలను పక్కకు నెట్టి ప్రజలకు దారి చూపించాడు. అతని స్నేహితుడు, డేవిడ్, నీకెందుకింత శ్రమ? నువ్వెందుకు అందరికీ సహాయము చేయవలసి వస్తుంది? ఇలా సహాయము చేస్తూ, ఇలా కష్టపడుతూ నీ ఆరోగ్యాన్ని కూడా చూసుకోకుండా చేస్తున్నావే, ఆరోగ్యము జాగ్రత్త, నీ ఆరోగ్యాన్ని కూడా చూసుకో అని అన్నాడు. దానికి డేవిడ్, పాల్, మనం ఇతరులకు సహాయం చేయడానికి దేవుడు మనకి జీవితాన్నిచ్చాడు. నాకు క్రీస్తు యేసు మనసు ఉంది, దానిలో ప్రేమ, దయ మరియు సహనము ఉన్నాయి. ఇతరులకు సహాయము చేయడం అనేది నా కర్తవ్యం అన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
డేవిడ్ తన బట్టలు, తన బూట్లు కూడా ఇతరులకు దానము చేయడము చూసిన అబ్రహాము తన తప్పును తెలుసుకున్నప్పుడు అబ్రహాము తన మనస్సును మార్చుకున్నాడు. డేవిడ్, నువ్వు నాకంటే గొప్పవాడివి, నాలో అహంకారము నిండి ఉంది, కానీ నీలో ప్రేమ నిండి ఉంది. నాకిప్పుడు అర్థమైంది క్రీస్తు యేసు మనస్సు ఎలా ఉంటుందో అన్నాడు. అబ్రహాము తన ఇల్లు బాగుంది అని తనను తాను పొగుడుకోకుండా తాను కూడా పేదవారికి సహాయము చేయాలని నిర్ణయించుకున్నాడు. డేవిడ్ మరియు అబ్రహాము కలిసి ఇళ్లను మరమ్మతు చేయడము ప్రారంభించారు. అబ్రహాము తన వద్ద ఉన్న డబ్బుతో పేదవారికి ఆహారము, బట్టలు మరియు దుప్పట్లు కొనిచ్చాడు. ప్రజలు అబ్రహాము మార్పును చూసి సంతోషించారు. ఈ సంఘటన మనకేమి బోధిస్తుందంటే, క్రీస్తు యేసు మనస్సు అంటే దయ, ప్రేమ, సహనము మరియు కరుణ కలిగి ఉండటం. మనమెప్పుడు ఇతరుల పట్ల ప్రేమతో ఉండాలి. సహాయము కావలసిన వారికి మన చేతనైనంత సహాయం చేయాలి. అప్పుడు మనమందరి మనసులలో స్థానము సంపాదించుకుంటాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును కలిగి ఉండటము అంటే అహంకారాన్ని విడిచిపెట్టి ప్రేమతో నిస్వార్థముగా జీవించడం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, తనను తాను తగ్గించుకున్నవాడు ఎప్పుడు కూడా తగ్గింపబడడు, ఖచ్చితముగా హెచ్చింపబడతాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా హెచ్చింపబడతావు. అన్ని విషయాలలో నీదే విజయమవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ విషయములో తొందరపడి నిర్ణయము తీసుకోకుండా తగ్గింపు మనస్సు కలిగి ఉండి సహనముతో సాత్వికముతో జీవించు. గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు తప్పక చూస్తావు. విన్న మాటలు దేవుడు మన హృదయములో ఫలభరితముగా చేయలాగున విన్న వాక్య భాగమును బట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకలాశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో సరిచేసి హెచ్చరించి బలపరిచినందుకు మీకే స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, మీరెంతగానో తగ్గించుకొని ఈ భూమిపైకి దిగివచ్చారు. అవును తండ్రి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనకుండా మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని నీకు నీవే రిక్తునిగా చేసుకున్న తండ్రి, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఆకారమందు మనిషినిగా కనబడిన దేవుడవు, మరణము పొందినంతగా, శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన దేవుడవు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రాత్రి ఎందరైతే ఈ వాక్యము విని అయ్యా తమను తాము తగ్గించుకుంటే వారి జీవితాలు కట్టబడతాయని, వారిని వారు తగ్గించుకుంటే తండ్రి వారు విజయాన్ని పొందుకుంటారని వాక్యము ద్వారా మీరు మాట్లాడి బలపరిచిన మీ గొప్ప నామాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. దేవ, ప్రాముఖ్యముగా ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞాన వివేకాల చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా కన్నీరు కారుస్తూ మీ సహాయం కొరకు మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారు. వారందరినీ జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి కావలసిన సమస్తమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.